అర్బన్ నియోజకవర్గంలో విస్తృత స్థాయి సమావేశాలు పాత కొత్త కలయికతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ఎంపీ అభ్యర్థి అయినటువంటి అంబికా లక్ష్మీనారాయణ గారు, మరియు ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు, మిగతా జనసేన నాయకులు, బీజేపీ నాయకులు అందరూ కూడా ఈ సమావేశానికి రావడం జరిగింది. పెద్ద ఎత్తున ఈ సమావేశం కూడా సక్సెస్ చేయడం జరుగుతుంది. మరి ఈ రోజు చూస్తున్నాం రాష్ట్రంలో ఏం జరుగుతుంది. మరి ఈరోజు దాదాపు చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చినాడు. మరి ఎక్కడైనా అభివృద్ధి అనేది లేకుండా పోయింది. ఒక డ్యామ్ కట్టడం కానీ, ఒక మెడికల్ కాలేజీ కానీ, ఒక ఇంజనీరింగ్ కాలేజీ కానీ, రోడ్స్ కానీ, డ్రైనేజీ వ్యవస్థ కానీ ఎక్కడైనా లేదు. దోచుకోవడం దాచుకోవడం తప్ప ఈ రాష్ట్రం డెవలప్మెంట్ లేకుండా పోయింది. కాబట్టి ఈ రోజు రాష్ట్ర ప్రజలు కూడా ఈరోజు ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించాలని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇంతవరకు ఐదు సంవత్సరాలు అరాచక పాలన, దొమ్మిడీలు, దోపిడీలు అనేకమైనటువంటి జరగడం, మరి ఎస్సీలనే కొట్టడం, ఎస్సీల పైన ఎస్సీ కేసులు పెట్టడం, బీసీలను కొట్టడం, బీసీలను చంపడం, మరి మొగని కొట్టి మొగసాలకి ఎక్కినట్టు వాళ్లే కొట్టడం, వాళ్లే త్రీ not సెవెన్లు పెట్టడం, ఇలా అనేకమైనటువంటి అరాచక పాలన, రాక్షస పాలన ఈరోజు రాష్ట్రంలో జరుగుతుంది. ఈ రాక్షస పాలనకు తెరదించేదానికి రాష్ట్ర ప్రజలు ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయో దించాలనే ఉద్దేశంతో ఉన్నారు. మరి రేట్స్ చూస్తామా, విపరీతమైన రేట్లు ఉన్నాయి. డీజిల్ రేట్లు కానీ, కరెంటు రేట్లు కానీ, మరి ఆర్టీసీ ఛార్జీలు కానీ, ఈరోజు కరెంటు బిల్లులు ఎనిమిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచారు, నాలుగు సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచారు, మద్యం రేట్లు పెంచారు. మరి అనేకమైనటువంటి డబ్బులతో ఏం చేస్తున్నారో అర్థం కాకుండా పోతుంది. మరి డెవలప్మెంట్ చూస్తే ఎక్కడా డెవలప్మెంట్ లేదు. మరి ఇసుక దోపిడీ, మైన్స్ దోపిడీ, మరి గ్రావెల్ దోపిడీ, అనేకమైన దోపిడీ చేస్తున్నారు. దౌర్జన్యాలు, బీదవాడు చూస్తే వాడి భూమిని లాక్కోవడం, దౌర్జన్యాలు చేయడం. మరి ఈ రోజు రాష్ట్రంలో ఏమైతుందో మనంతా ఒకసారి వెయిట్ చేయాలని చూస్తున్నామంతా. మరి రాక్షస పాలనను తొందరగా ఇంటికి పంపాలనే ఉద్దేశంతో మరి ప్రజలు వేసి వేజారిపోయినారు. మరి రైతులకు ఈరోజు రైతుల సమస్య చాలా ఘోరంగా ఉంది. ఉద్యోగస్తులకు ఇరవై రోజులు అయితే గానీ జీతాలు రాకుండా ఉన్నాయి. మరి తెచ్చిన డబ్బు ఏమైతుంది? నెల అయితే గానీ నెల రోజులు ఇరవై రోజులు అప్పు ఇస్తే గానీ జీతాలు ఇవ్వలేని టైంలో మేము రాష్ట్ర ప్రభుత్వము రెవెన్యూ సంపద లేకోకుండా, మరి రాష్ట్రానికి ఏ కంపెనీలు రాకోకుండా, సాఫ్ట్వేర్ కానీ, హార్డ్వేర్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్లు కానీ, లాస్ట్ కు అండర్వేర్ కంపెనీలు కూడా ఈరోజు పారదోలే పారదోలేరు. ఎందుకంటే ఈ జిల్లాలోనే అండర్వేర్ కంపెనీ జాకీ పరిశ్రమ వచ్చే దాన్ని కూడా దౌర్జన్యంగా ఈ రోజు, ఎందుకంటే జే ట్యాక్స్ కట్టాలనే ఉద్దేశంతో ఈ రోజు, ఎందుకంటే దాన్ని కప్పం కట్టాలని కట్టలేక వాళ్ళు వెళ్లిపోయారు. మరి అమరావతి, మరి అమరరాజ ప్లాంట్ కానీ, లూలు పరిశ్రమలు కానీ, ఇలా అనేకమైనటువంటి పరిశ్రమలు ఎన్నికిపోయినాయి. మరి ఇరవై సంవత్సరాలు ఈ రాష్ట్రం వెనక్కిపోయింది. మరి నిరుద్యోగ సమస్య పెరిగిపోయింది. మరి ఈ రోజు రాష్ట్రంలో మరి దౌర్జన్యాలు ఎక్కువైపోయినాయి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కోరుకుంటున్నారు. ఈ రోజు వికలాంగులకు ఆరు వేలు, వృద్ధులకు నాలుగు వేలు, మరి యాభై యాభై సంవత్సరాల లోపలనే బీసీలకు నాలుగు వేలు పెన్షన్ ఇచ్చేదానికి చంద్రబాబు నాయుడు సంక్షేమ పథకాలు అనేకమైనటువంటి పెట్టి ఈరోజు రాష్ట్రంలో మంచి అభివృద్ధి పాలన అందించాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు ముందుకు వస్తున్నాడు. ఎక్కడ చూసినా బ్రహ్మరథం పడుతున్నారు కూట ఎన్డీఏ కూటమికి. మరి జనసేన వాళ్ళు కానీ బీజేపీలు కానీ ఎక్కడైనా అభ్యర్థులు వాళ్ళు కూడా మంచి అభ్యర్థులు నిలబెట్టారు. అందరినీ అసెంబ్లీకి పంపించి రాష్ట్ర సంక్షేమం కోసం మనమంతా పాటుపడాలి. మరి మళ్ళీ అధికారం లేక ఒకసారి మళ్ళీ అధికారం కావాలని అడుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికే ఒకసారి అధికారం ఇచ్చే రాజధాని అడ్రస్ లేకుండా చేశాడు. ఈసారి మళ్ళీ అధికారం ఇచ్చే రాష్ట్రానే అడ్రస్ లేకుండా చేస్తాడు. మరి ఎక్కడ పోతాం మనం అంతా? మన పిల్లలు ఈ రోజు భవిష్యత్తు చాలా ఘోరంగా ఉంది. పక్క రాష్ట్రాలకు పోయి పదహైదు వేలు ఇరవై వేలకు మన పిల్లలు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు తెచ్చుకుని వాళ్ళు బతుకుతున్నారు. మరి రాష్ట్రానికి కంపెనీలో చెప్ప.